జననీ ప్రియదర్శిని ఛానల్కి స్వాగతం ఈరోజు మనం వైజాగ్ కైలాసగిరిలో ఉన్న తెలుగు సాంస్కృతిక నికేతనం చూసేద్దాం ప్రవేశ రుసుము ఇరవై రూపాయలు లోపలికి వచ్చిన తర్వాత చల్లచల్లగా చాలా ప్రశాంతంగా నిశ్శబ్దంగా మన తెలుగు వారికి సంబంధించిన విగ్రహాలతో ఉంటుంది అలా మొదట తెలుగు తల్లి విగ్రహం తర్వాత శాతవాహన హాల చక్రవర్తి చూసారా ఎవరితోనో మాట్లాడుతున్నట్టున్నారు ఈయన హాల చక్రవర్తి అంట తర్వాత గోడ మీద కనిపిస్తున్నది అమరావతి మహాస్తూపం ఈ పక్కన కూడా దీనికి సంబంధించినవే ఉన్నట్టున్నాయి అయితే అక్కడ పైన ఏదో లెటర్స్ కనిపిస్తున్నాయి కదా ఆ లిపి ఏది అయి ఉండొచ్చు ఇక ఆ పక్కనే ఒక స్తంభం దాని మీద కొన్ని శిల్పాలు ఉన్నాయి ఆ తర్వాత చూస్తే బోధిసత్వ అని ఉంది ఒక ఏనుగుని మనుషులు ఆ చెక్క దాంట్లో పెట్టి మోస్తున్నట్లుగా ఆ తర్వాత ఉన్న ఈ బొమ్మలన్నీ కూడా బుద్ధుడి జన్మ వృత్తాంతము అని ఉంది ఇక ఇక్కడేమో మాయాదేవి అంట సాలభంచిక పోజ్ లో ఉంది అని రాసి పెట్టారు ఇదంతా చూడ్డానికి ఏదో ఒక సీన్ వివరిస్తున్నట్టుంది ఇకపోతే ఎమర్జెన్సీ ఎగ్జిట్ అంట ఆ తర్వాత ఏమో మహాభినిష్కరణ అని ఉంది అంటే ఈయన గౌతమ ఇది బయటకు వచ్చేసేది అనుకుంటాను తర్వాతేమో బుద్ధుడి బొమ్మ అది మనకి తెలిసిందే ఆ తర్వాత నాగాస్ వర్షిపింగ్ బుద్ధ అంటే నాగులు బుద్ధుడిని పూజిస్తున్నట్లుగా ఒకటి తర్వాత ఆడవాళ్ళు పాదుకలని అంటే బుద్ధుడి పాదుకలని ఇది చేసినట్టు ఆ పక్కనే అజంతా కుడ్య చిత్రాలు అని ఉన్నాయి మనకు బొమ్మల్లా కనిపిస్తున్నాయి కదా ఆ తర్వాత కోటి లింగాల తర్వాత ధూళికోట అని పైన కింద ఉన్నవి రెండును ఇక పక్కన ఏదో లాగా అనిపిస్తున్నాయి నాణ్యాలు అలంకార ఆభరణాలు అంట కోటిలింగాల సింహవరం అనే ఊరికి సంబంధించినవి ఆ కోటలకి దానికి ఆ తర్వాత ఈయనెవరో తెలిసిన ఆయన లాగా ఉన్నారు ఆచార్య నాగార్జున అంట తర్వాత బుద్ధుని పరిత్యాగము అని కూడా ఇంకొకటి ఉంది ఆ తర్వాత చెన్నుడు అనే ఆయన బుద్ధుడి మహాభినిష్క్రమణ గురించి చెప్పడం ఇక్కడ జనాలు వాళ్ళు కూర్చో ఉన్నట్టు అదంతా ఉంది కదా ఇక ఆ పక్కన గౌతమపుత్ర శాతకరిణి నాణ్యము అని ఉంది అలాగే ఏదో లిపి కూడా రాసినట్టు పైన ఒకటి కింద ఒకటి కింద ఉన్నది తెలుగులో ఉంది తర్వాత జైనులకి సంబంధించిన గుడులు అంటే భీమవరం గుంటూరు ఇంకా పెనుగొండ కొలనుపాక ఇవన్నీ కూడా ఆలయాలట తర్వాత ఏదో రాసిన ఒక లిపి లాగా ఉంది అది పురాతన తెలుగు శాసనాలంట అందులోని అద్దంకి తరువోజు పద్య శాసనం అని ఉంది ఆ పక్కనే రాజరాజ నరేంద్రుని ఆస్థానము ఆయనకి ఇరువైపులా నన్నయ్య నారాయణ భట్టు కూర్చొని ఉన్నట్లుగా ఒక బొమ్మ తర్వాత ఎవరైనా చెప్పేస్తారు రాణి రుద్రమ దేవి అని ఆమె వెనుక ఉన్నది గణపతి దేవుని శాసనం అంట ఆ పక్కన వీరభద్రుడు ఈ కత్తి పట్టుకోండి ఆయన తర్వాత కట్టప్పలాగా ఉండే ఆయన కన్నమ్మ నీడు అంట ఆ పక్కనే బ్రహ్మనాయుడు ఈ బ్రహ్మనాయుడు కూడా ఎక్కడో విన్నట్టుంది ఆ వెనక కూడా కొన్ని బొమ్మలు మనకైతే కనిపిస్తూ ఉన్నాయి ఇక ఆ పక్కనే పల్నాటి ఆస్థానం అని కింద బొమ్మలు ఆ పైన పల్నాటి యుద్ధం ఆ ముందు కోడి పందాలు ఆ తర్వాత పల్నాటి నాగమ్మ ఇక ఆవిడ వెనకాల చూస్తే ఒక డాన్స్ భంగిమలాగుంది ముగ్గురు మగవాళ్ళు వేస్తున్నట్టు అది పేరిణి శివతాండవం తాండవం ఆంధ్రాకి కూచిపూడి ఎలాగో తెలంగాణకి పేరిణి అలాగా కాకతీయుల కాలంలో బాగా ఎక్కువ చేసేవాళ్ళట తర్వాత నంది వెయ్యి స్తంభాల గుడి రామప్ప దేవాలయం కింద ఆ తర్వాత స్తంభాలు లాంటివి వెనకాల శిల్ప కళ అంతా ఉన్నాయి తర్వాత వచ్చేసి శ్రీనాథుడు సరస్వతి అమ్మవారి పక్కన రాజా సర్వజ్ఞ సింగ భూపాలుడు అంట ఆ పక్కనే నమస్కారం చేస్తున్న ఆయన భక్త పోతన ఇక నిల్చొనున్న ఆయన రాజా శ్రీకృష్ణ దేవరాయలు మరియు రాజచిహ్నము అంటే వెనక పంది అంటే వరాహము అది ఆయన రాజచిహ్నంలా ఉంది తర్వాత రాజా శ్రీకృష్ణ దేవరాయల వారి ఆస్థానం అటు నలుగురు ఇటు నలుగురు అష్టదిగ్గజాలు భువన విజయం ఈ భువన విజయం గురించి అష్టదిగ్గజాల గురించి మాట్లాడుకుంటే చాలా విషయాలు ఉన్నాయి తర్వాత అల్లసాన్ని పెద్దన ఆయనకి సాక్షాత్గా రాజుగారే గండ పెండేరాన్ని కాళ్ళకి తొడగడం ఆ తర్వాత కవయత్రి మొల్ల మనందరికీ తెలిసిందే మొల్ల రామాయణం అని కూడా ఉంటుంది తర్వాత వచ్చేసి నృత్య భంగిమలో శిల్పం మరియు కుడ్య చిత్రం వెనకాల ముందేమో లేపాక్షి నంది ఆ తర్వాత పెనుగొండ యుద్ధం అంట తర్వాత ఏమో ఫోర్త్ షేర్ ఖాన్ మసీదు ఆహాహా నాలుగో షేర్ ఖాన్ మసీదు అంటే వెనకాల ఉన్నాయిగా అవి తర్వాత అన్నమయ్య ఆయన వెనకాల మన తిరుమల దేవాలయం తిరుపతి తిరుపతి తిరుమల దేవాలయం ఆ పక్కనే మట్టి బొమ్మలాగా ఉన్న తంజావూరు నాయకులు ఆయన వెనక తంజావూర్ నాయక మహల్ తర్వాతేమో శరభోజి నాయకుడు అంట ఆ పక్కన ముందు మనకు పట్టుకొని నిల్చుకోండి ఆయన మధుర తిరుమల నాయక అంట మధుర తిరుమల నాయక ఆయన వెనకాల అర్ధచంద్రాకార మహలు అని ఒకటి ఉంది తర్వాత పైన ఏమో క్షేత్రయ్య త్యాగయ్య ఆయన కింద శ్యామశాస్త్రి ఆ పక్కన వేమన ఈయన చార్మినార్ గోల్కొండ దాని ముందు కులీ కుతుబ్ష ఆ పక్కన రామదాసు భద్రాచల రామదాసు కట్టించిన ఆలయము ఆ పక్కన ఇంకొకరు ఎవరో ఉన్నారు అబ్దుల్ తానాషా అంట ఆ పక్కన ఉన్నది చంద్రగిరి కోట వెనక్కు కనిపించేది తర్వాత బొబ్బిలి రాజు వాళ్ళ కోట ఆ తర్వాత విజయనగర రాజులు గురచాడ అప్పారావు గారు టంగుటూరి ప్రకాశం పంతులు గారు మన తెలుగు పొట్టి శ్రీరాములు గారు పివి నరసింహరావు ఇలాగ వీళ్ళందరి బొమ్మలు ఉంటాయి మామూలుగా అయితే ఫొటోస్ వీడియోస్ అలో ఉండదు ఏదో మనకున్న దాంట్లో తీసాము ఇంకా ఇవే కాకుండా తెలుగు నేలలో పుట్టి సీఎం పిఎం అయ్యి ఇంకా రకరకాల అవార్డులు తీసుకున్న వాళ్ళందరి చిత్రపటాలు కూడా ఇక్కడ ఉంటాయి